Hi guys, welcome to Akshaya vlogs all in one. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను బయటికి వెళ్ళాను. బయటికంటే మా అమ్మోళ్ళ ఇంటికి, అంతకు మించి ఇంకెక్కడ లేదు, పక్క వీధే మా అమ్మోళ్ళ ఇల్లు. సరే అని చెప్పేసి మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చాను. మా అమ్మ డో మా అమ్మ వాళ్ళది గేట్ తట్టాను. తట్టినాక మా వాడు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి మా అమ్మకి ఇక అరుగు కింద దాక్కున్నాడు. దాక్కున్నాక మా అమ్మ రావటమే లేదు. చాలా అంటే చాలా అదేమంటారు ఇది అవుతుంది. మా బిట్టును వదిలేసి వచ్చాను అనమాట. నేను బిట్టును తీసుకురావడానికి కూడా వచ్చాను. మా బిట్టు మా లక్కీ ఒకటే గొడవ పెట్టుకుంటున్నారు. బిట్టు లక్కీ ఒక దగ్గర అస్సలు ఉండ ఉండదు. ఎందుకంటే అవి ఎప్పుడు కొట్లాడుకుంటున్నాయి, ఎప్పుడు హ్యాపీగా ఉంటున్నాయి అర్థం కావటం లేదు. ఇది ఫ్రైడే రోజు తీసింది. నేను పూజ చేసి ఆ రోజు శారీ కట్టుకున్నా, చాలా అందంగా అనిపించాను నాకు నేనే. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అదేమంటారు, చాలా రోజుల నుంచి శారీ కట్టుకున్నాక కొంచెం ఇదవుతుంది. ఇక మా లక్కీ అనేది అస్సలు ఆగదనమాట. ఒక పక్క బిట్టు, ఒక పక్క లక్కీ నా చుట్టూరే తిరుగుతున్నాయి. లక్కీ అయితే చాలా తెలివివంతురాలు. అమ్మ అస్సలు ఎవరిని అదర్ పర్సన్ ఇంటికి రానియదు. చాలా అంటే చాలా తెలివి ఉంది లక్కీకి. ఇంకా ముందు వీడియోలో చూస్తారు. మా బిట్టుకు అస్సలు తెలివి లేదు, ఎందుకంటే అమాయకురాలు. నాకు అదే అనిపిస్తుంది, ఎట్లా బతుకుతుందో ఏం లేదని. అసలు ఎవరైనా కొట్టిపోయినా కానీ ఏమనదు, అస్సలు అంత అమాయకురాలు అనమాట. ఈ లక్కీ అయితే అస్సలు రౌడీ క్యాండిడేట్ అనమాట. ఇక ముందు ముందు వీడియోలో లక్కీ వీడియోస్ కూడా వస్తాయి, మీరు చూడండి. అండ్ నేను ఇంకా పోతాను అని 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 కొంచెం ఫ్రాంక్ చేస్తున్నాను బిట్టు మీద. ఇంకా బండి మీద ఎక్కి కూర్చుంటుంది అనమాట. మా అమ్మకు ఫోన్ ఇచ్చాను, ఇంకా నేను పోతాను అని అనగానే బండి మీద ఎక్కి కూర్చుంటుంది అనమాట. సరే బాయ్ అనగానే బండి మీద ఎక్కి కూర్చుంటుంది అనమాట మా బిట్టు. ఇదిగోండి, నేను పోతాను అంటేనే బండి మీద ఎక్కి కూర్చుంటుంది. ఈ చిన్న వీడియో క్లిప్పు బాగుంటుంది కదా మన యూట్యూబ్ ఛానల్లో అని చెప్పేసి పెట్టుకున్నాను. బిట్టుకి ఏంటంటే చాలా ఎమోషనల్ అనమాట. నేనంటే చాలా ఇష్టం. అయిన తర్వాత సాటర్డే మార్నింగ్ ఇల్లంతా కడుగుతున్నాం. మేము మా డైలీ రొటీన్లో ఇల్లంతా కడుగుతూనే ఉంటాం. మీకు మ్యాక్సిమం వీడియోస్ అంతా ఇల్లంతా కడిగేదే కనబడుతుంది. మా ఆయన పైప్ కొడుతున్నాడు, నేను మంచిగా కొట్టడం లేదని ఆయనే కొడుతున్నాడు పైపు. అండ్ తర్వాత స్టెప్స్, బాత్రూమ్ కాడ మొత్తం ప్రెజర్ తోటి వాటర్ కొడుతున్నాడు అనమాట. ఆ స్టెప్స్ మీద కొట్టు అని చెప్పాను. ఆ స్టెప్స్ మీద కొడితే ఏంటంటే ఒక మెట్టు మీద నుంచి ఒక మెట్టు నీరు జారి మొత్తం కచడా అంతా కిందికి వస్తుంది అని చెప్తున్నాను. ఆయన సరే అన్నాడు. ఒకసారి ఫోటో వీడియోకి పోజ్ అంటే ఇట్లా చూసి నవ్వుతున్నాడు. మా ఆయనకి మ్యాక్సిమం వీడియోలో కనబడడం అంత ఇష్టం ఉండదు.
కొంతమందికి అలా అనమాట. నేను అట్లే చూపిస్తుంటాను, అట్లే బిట్టుకు కూడా స్నానం చేస్తుంటాడు. మరి ఈవినింగ్ నేను ఉగాదికి గుండుకి బట్టలు తెచ్చి తేవడానికి వెళ్ళాను, నేను నా ఫ్రెండు. వాళ్ళకు రంజాన్కి బట్టలు తీసుకుని నేను నేనైతే ఉగాదికి తీసుకున్నాను. ఒకటే రెండు రోజులు తేడా కాబట్టి ఇది నాస్కి బాగుంటుందని చూశాను, కానీ కొంచెం డిఫరెంట్ కలర్ చూశాను. కొంచెం కొంచెం రేటు అటు ఇటు సెట్ కానీ నాస్కి తీసుకోలేదు, బట్ గుండుకి నవాజ్కి అయితే తీసుకున్నాం. ఇంకా కూరగాయలు తీసుకున్నాం. Subscribe friends.